హాయ్ అండి, ఈ పప్పును ఏమంటారో మీకు తెలుసా? తెలంగాణలో అయితే మేము మైసూర్ పప్పు అంటామండి. మీరేమంటారు? కామెంట్ చేయండి. కొంతమంది ఎర్ర పప్పు అని అంటారు. సో మేమైతే మైసూర్ పప్పు అంటారు. ఈ మైసూర్ పప్పుతో మన స్కిన్ని ఎంత హెల్తీగా షైనీగా చేసుకోవచ్చో మీకు తెలుసా? ఈ పప్పుని నేను చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని దాన్ని మనము టాప్ టు బాటమ్, ఏంటి టాప్ టు బాటమ్ మనము మంచిగా సున్నిపిండి అయితే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోండి. ఇది బాయ్స్కి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. వాళ్ళకి మెడల మీద అండ్ నీస్ దగ్గర, ఎల్బోస్ దగ్గర చాలా ట్యాన్ అయిపోయి ఉంటుంది కదా, ఎక్కువగా ఎండలో తిరుగుతారు కాబట్టి ఇదైతే చాలా చక్కగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక 1 వీక్లోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. నేనైతే లైవ్గా మీకు అప్లై చేసి చూపిస్తున్నాను. నేను అప్లై చేసిన వెంటనే వాష్ చేసుకున్నాను. చూడండి ఎంత క్లియర్గా ఉంది స్కిన్. క్లియరే కాదండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా వాడచ్చు. స్నానానికి ముందు అప్లై చేసుకొని స్నానం చేస్తే సరిపోతుంది, సోప్ అవసరమే ఉండదు. మరిన్ని టిప్స్ కోసం subscribe my channel. Thank you.